Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మీన రాశి వారికి గోచారంలో గురుగ్రహ స్థితిలో మార్పు రావటం వల్ల మీన రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. మీన రాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయి. మీ యొక్క రాశాధిపతి కూడా గురుడే. మీన రాశి వారికి ఏలినాటి శని మొదలై దాదాపుగా ఒక సంవత్సరం పైబడి అండి. అంటే 18 జనవరి 2023 నుండి మీకు ఏలినాటి శని, సాడే సాతి, 7.5 సంవత్సరాల శని అంటారు కదా, అది స్టార్ట్ అయింది. ఏమి ఇబ్బంది లేదు, వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే ఈ సంవత్సరం మీ యొక్క రాశాధిపతి గురుగ్రహం 3వ స్థానానికి వెళ్తున్నాడు. ఇంతకాలం కూడా మిత్రక్షేత్రంలో ఉన్నాడు, ద్వితీయ స్థితి మేషంలో. కానీ 1 మే 2024 నుండి 13 మే 2025 వరకు దాదాపుగా సంవత్సరం రోజుల పాటుగా ఆయన తృతీయ స్థానంలో, శత్రుక్షేత్రమే కానీ తృతీయం అంటే మంచి స్థానమే, ఎలాంటి వరి లేదండి. గురుగ్రహం సహజ శుభగ్రహం అండి. గురుగ్రహానికి కనుక కారకత్వాలు చూస్తే ధనం, కుటుంబం, సంతానం, ఆధ్యాత్మికత, ఎక్స్పాన్షన్, హైయర్ నాలెడ్జ్, మోరల్స్, నిజాయితీ, నీతి, ఇలాంటివన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి. అలాంటి శుభగ్రహం. ఇంకా చెప్పాలి అని అంటే ఎంత శుభగ్రహం అంటే సహజ చక్రంలో న్యాచురల్ జోడియాక్లో 12 భావాలు, 12 రాసులు ఉంటాయి కదా. మేషం నుండి మీనం వరకు 12 రాసులు ఉంటాయి. గురుగ్రహం ఒక రాశిని వదిలి ఇంకో రాశికి పయనమై అక్కడలో స్థితి పొందే రోజునే ఆ రాశికి సంబంధించిన పుష్కరాలు ఆరంభమవుతాయి. అలానే 2024 మే 1వ తారీఖున గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందే రోజునే నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. 12 రోజుల పాటుగా దిగ్విజయంగా కొనసాగుతాయండి. అంతటి శుభగ్రహం చెప్పడం కోసం ఈ కాన్సెప్ట్. సో సహజంగా గురుడికి ఏంటంటే తను ఉన్న రాశి నుండి 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని చూస్తారు. 5, 7, 9 దృష్టిలు ఉంటాయి. విశేష దృష్టిలు అనేది 5, 9, 7 ప్రతి గ్రహానికి ఉంటాయి. కాబట్టి 3 దృష్టిలు ఉంటాయండి. సో మొత్తంగా ఏంటి, 3వ స్థానంలో ఉన్నారు. అసలు 3వ స్థానం అంటే ఏంటి? ధైర్య పరాక్రమాలు, కాన్ఫిడెన్స్, అగ్రిమెంట్స్, కాంట్రాక్ట్స్, ప్రయాణాలు, కరేజ్, అబిలిటీ, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. అంటే ఏంటంటే ఈ మీలో ఒక ధైర్యం, ఒక పరాక్రమం అనేది పెరుగుతుంది. మీలో స్కిల్స్ ఉంటాయి చూసారా, వాటిని మీరు సానపడతారని చెప్పవచ్చు. కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవటం, ముందుకు వెళ్ళాలనే దృక్పథం మీలో స్ట్రాంగ్గా ఉంటుందండి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి బూస్టప్ అవుతాయి. మీలో ఉన్న అబిలిటీస్, క్వాలిటీస్ పెంచుకుంటారు. అదేవిధంగా 3 అంటే వాగ్దాటి కూడా. అందులో గురుడు శుభగ్రహం ఉన్నాడు కదా, మీరు ఏది మాట్లాడినా కూడాను కాస్త మంచి పాజిటివ్గా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంతకాలం కూడా కుజుడింట ఉన్నాడు కాబట్టి కొంచెం ఆవేశపూర్వంగా స్ట్రాంగ్గా ఉండేది. ఇప్పుడు మెచ్యూర్డ్గా మీరు మాట్లాడగలుగుతారు. మీ యొక్క కొలీగ్స్ తోటి, మీ యొక్క నైబర్స్ తోటి, మీ యొక్క కోవర్కర్స్ తోటి మంచి పాజిటివ్ రిలేషన్ అనేది మెయింటైన్ చేయగలుగుతారు. పరస్పరం అందిపుచ్చుకోవడం, సహకారం అనేది జరుగుతుంది. మ్యూచువల్ కోఆపరేషన్ అనేది ఉండబోతుంది. మీ యొక్క సిబ్లింగ్స్, మీ యొక్క తోబుట్టువులు కూడా చెప్పాలంటే మీకంటే చిన్నవాళ్ళు, మీ తమ్ముళ్ళు కావచ్చు, చెల్లెలు కావచ్చు, కజిన్స్ కావచ్చు, వారి తోడ్పాటు ఉంటుంది. వారు కూడా మీరు చేసేటువంటి ప్రాజెక్టుల్లో కానీ ఎందులోనైనా సరే కోఆపరేషన్ ఇస్తారు. వారి డెవలప్మెంట్ కూడా బాగుంటుందని చెప్పవచ్చండి. అదేవిధంగా ఈ సంవత్సరం కాలంలో మే 1 నుండి 2024 నుండి 13 మే 2025 మధ్యలో ప్రయాణాలు చేస్తారు. షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ కావచ్చు, విత్ బహుదూర ప్రయాణం కానీ చేస్తారు అని చెప్పవచ్చు. అదేవిధంగా కొత్త కొత్త కాంట్రాక్ట్లు అందిపుచ్చుకునే అవకాశం కనపడుతూ ఉంది. మీలో రైటింగ్ స్కిల్స్, కొంతమంది రైటింగ్ స్కిల్స్ ఉంటాయి, బాగా అవి ఎన్లార్జ్ అవుతాయి, ఎక్స్పాండ్ చేసుకుంటారు స్కిల్స్ని. కానీ కొంతమంది పుస్తక పఠనం, పుస్తకాలు రాసే అలవాటు ఉంటుందండి, గ్రంథాలు రాస్తూ ఉంటారు, వారికి బాగుంటుంది. జర్నలిజంలో ఉన్నవారు కూడా బాగుంటుంది. అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ చేస్తూ ఉంటారు, రన్ చేస్తూ ఉంటారు, వారికి కూడా బాగుంటుంది. మరి ఈ యొక్క తృతీయ స్థానంలో ఉన్న గురుడు దృష్టి అనేది సప్తమ స్థానం మీద పడుతూ ఉందండి. అంటే సప్తమంలో ఎవరున్నారు? నవంబర్ 1, 2023 నుండి కేతు ఉన్నారు. ఏడవ స్థానము అంటే వ్యాపార స్థానం, జీవిత భాగస్వామి స్థానం, విదేశాల్లో మీ యొక్క పేరు ప్రతిష్టలు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. ఒక్క కేతు మాత్రమే ఉంటే హెడ్లెస్ ప్లానెట్, అంటే మొండెం పైభాగం రాహుని ఇండికేట్ చేస్తుంది, మైండ్ ఉంటుంది, ఆలోచన శక్తి ఎక్కువగా ఉంటుంది. సో మొండెం కింది భాగం కేతువు, సో నిరాసక్తి. రాహు ఆశ అయితే కేతు నిరాశ అండి. కాబట్టి ఏంటంటే అనాలోచిత నిర్ణయాల వల్ల కొంతమంది వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొని ఉండి ఉంటారు, చికాకులు ఉండి ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఈ యొక్క గురుడి స్థితితోటి ఆ గురు దృష్టి ఏడవ స్థానం మీద పడుతుంది కాబట్టి కాస్త ఆలోచనగా ఆలోచన చేస్తారు, ఏది మంచి ఏది చెడు అనే నిర్ణయానికి వస్తారు. సో వైవాహిక జీవితంలో కూడా గతంలో ఉన్న సమస్యలు ఏవైనా ఉంటే కాస్త తగ్గుముఖం పడుతూ వస్తాయండి. అదేవిధంగా వ్యాపార భాగస్వామ్యం ఎవరైతే ఉంటారో వారి మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు ఏమైనా ఉంటే మెల్లిమెల్లిగా రిజాల్వ్ చేసుకునే విధంగా మ్యూచువల్గా పాజిటివ్గా ముందుకు వెళ్తారండి, ఆ ప్రయత్నం చేస్తారు. ఇంకా చెప్పాలి అంటే బహుదూరంలో విదేశాల్లో ఎవరైతే ఉంటారో వారి యొక్క ఉన్నతి అనేది పెరుగుతుంది, వారి మాటకు విలువ పెరుగుతుంది. అంటే బహుదూర ప్రాంతంలో విదేశాల్లో మీకు విలువ పెరుగుతుంది అని చెప్పవచ్చండి. దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేస్తారు. వ్యాపారం కూడా గతంలో నిరుత్సాహంగా జరిగిన వ్యాపారాలు కాస్త వేగంగా పుంజుకుంటాయండి, ఇబ్బంది లేదు. మీకు ఏలినాడు శని ఉన్నా కూడా మీ యొక్క రాశ్యాధిపతి, మీ యొక్క లగ్నాధిపతి అనేటువంటి యొక్క గురుగ్రహము బలంగా ఉన్నారు కాబట్టి సో ఫుల్ అబిలిటీగా పనిచేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు అని చెప్పవచ్చు. మరి తృతీయంలో ఉన్నటువంటి యొక్క గురు సప్తమ దృష్ట్యేత మీ యొక్క 9వ స్థానాన్ని చూస్తారు. 9 అంటే high morals, higher knowledge, higher education, పెద్దవాళ్ళు, మతాభిమానం, డ్రీమ్స్, టీచింగ్, కౌన్సిలింగ్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. అంటే పెద్దవారి ఆదరాభిమానం మీకు లభిస్తాయి, బ్లెస్సింగ్స్ అందుకుంటారు, మంచి డ్రీమ్ లైఫ్ను మీరు అనుభవించబోతున్నారు, డ్రీమ్స్ పెట్టుకుంటారు, విజన్స్ పెట్టుకుంటారు, లాంగ్ స్టాండింగ్ గోల్ ఉంటుంది మీకు. సో అందుకని ఏంటంటే ఈ ఉగాదితోటే మీరు స్టార్ట్ చేయండి. ఈ 2024లో సంవత్సరంలో, క్రోధినామ సంవత్సరంలో నా గోల్స్ ఇవన్నీ గోల్స్ రాసుకోండి. దానికి తగినట్టుగా కొంచెం plan of action monthly divide చేసుకొని మెల్లిమెల్లిగా రియాలిటీకి దగ్గరగా గోల్స్ పెట్టుకొని సో సాధించుకుంటూ పోతే సక్సెస్ రేట్ ఈజీగా వస్తుందండి. So put it on paper, అలాగే మొబైల్ నోట్లు రాసుకోవటం కానీ ఇవి చేస్తూ ఉంటే మంచి బాగుంటుంది. అదేవిధంగా పిలిగ్రిమేజ్ కావచ్చు, ఆధ్యాత్మిక యాత్రలు కావచ్చు, లేదంటే బంధుమిత్రులతో కలిసి దూరప్రాంత ప్రయాణాలు చేయవచ్చు, ఇలాంటివన్నీ విదేశీయానం కూడా చేసే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేసే ఇది బాగుందండి. టీచర్స్కి, అకౌంట్స్, ధనరంగంలో ఉన్నవారికి, రీసెర్చ్లో ఉన్నవారికి కూడా, హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్న వారికి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. మరి ఈ యొక్క మూడవ స్థానంలో ఉన్న గురు దృష్టి అనేది 11వ స్థానం మీద కూడా పడుతూ ఉంది, మకరం మీద. సో అఫ్ కోర్స్ మీకు ఒక డౌట్ రావచ్చు, మకరం అనేది బలహీన రాశి కదా అంటే, బలహీన రాసే కానీ గురు దృష్టి అనేది మంచిది కాబట్టి ఆ స్థానాన్ని కాస్త ఫ్లవరిష్ చేస్తాడు. 11వ స్థానం అంటే లాభం, network, friends, gains, income of money ఇవన్నీ అండి. ధనం అనేది పెంచుతాడు, రాబడి అనేది పెంచుతారు. అదేవిధంగా రోగం నుండి, హెల్త్, అనారోగ్యం నుండి కూడా, సిక్ నుండి ఎవరైనా సిక్న అంటే అనారోగ్య బారిన పడిన వారు ఆరోగ్యవంతులుగా కావటం, హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ కావటం, జైలు నుండి డిశ్చార్జ్ కావటం, అప్పుల బాధ నుండి విముక్తి పొందటం అనేవి జరుగుతాయండి. అంటే ఏంటంటే సో మీరు ఎక్కువ వర్క్ చేస్తారు, అబిలిటీతో స్కిల్స్ పెంచుకుంటారు, హార్డ్ వర్క్ చేస్తారు, వ్యాపారం చేస్తారు, ప్రయాణాలు చేస్తారు. ఇవన్నిటి వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. సో కాబట్టి ఏంటంటే మీ యొక్క నెట్వర్క్ సర్కిల్ ద్వారా కొన్ని ఆర్డర్స్ రావటం కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మూడవ స్థానంలో అంటే 3, 7, 9, 11 సంబంధం వచ్చిందండి. 3, 7, 11 అనేది కామ్య కోణం, ధర్మ, అర్ధ, కామ్య, మోక్ష త్రికోణాలు అని ఉంటాయి. అంటే 3, 7, 11 సంబంధం వచ్చింది కాబట్టి కామ్య కోణం అంటే మీరు డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకుంటారని చెప్పవచ్చు. మరి 9వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు అంటే ధర్మబద్ధంగా ఉండటం వల్ల ఉండబడతారు, మతాభిమానం ఉంటుంది. ధర్మబద్ధంగా ఉండటం వల్ల ఈ యొక్క కామ్య త్రికోణం ట్రిగ్గర్ అవుతుందండి. కాబట్టి వ్యాపారంలో కానీ ఎద్దులైనా సరే కాస్త మోరల్స్ కనుక ప్రాక్టీస్ చేస్తే, ఒక ఎథికల్గా, ఒక సిస్టమేటిక్గా, ఒక పద్ధతిగా కనుక ఉంటే ఈ యొక్క సాటర్న్ ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది ఇప్పుడు మీకు. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ప్రతిరోజు 12thలో శని ఉన్నారు. 12th అంటే ఖర్చు, సాటర్న్ అంటే కాళ్ళు. సో ప్రతిరోజు నడక చేయండి, ప్రాణాయామం చేయండి, పావు గంట బ్రిస్క్ వాక్ చేయండి, లేదు అంటే ఒక ట్రెడ్మిల్ చేయొచ్చు, లేకుంటే జుంబా చేయొచ్చు. 10 minutes gap ఇచ్చి ఒక 10 నిమిషాలు ప్రాణాయామం చేయడం వల్ల ఆక్సిజన్ ఇంటేక్ వస్తుంది, యాక్టివ్గా ఉండగలుగుతారు. మీకు థర్డ్లో గురుడు ఉన్నారు, అబిలిటీస్ పెరుగుతాయి, స్కిల్స్ పెరుగుతాయి, ఉత్సాహంగా పనిచేస్తారు. సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఖర్చు లేకుండా చేసే పనులండి. సో బాగుంది, మొత్తం మీద ఫలితం అయితే పాజిటివ్గా ఉంది.
మరి రెమెడీస్ ఏంటంటే, గురుడు మీద కేతు దృష్టి ఉంది, ఆధ్యాత్మిక విషయాల యందు ఆసక్తి చూపడం కావచ్చు, అదేవిధంగా గురుగ్రహ స్తోత్ర పఠనం చేయడం, దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి శివారాధన చేసుకోవటం. మీరు మీకంటే చిన్న వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి. 9 మీద దృష్టి ఉంది, 9 అంటే హైయర్ ఎడ్యుకేషన్, లేకుంటే ఈ గురువులు, పెద్దలు వారి యొక్క ఏదైనా పని నిమిత్తం వెళ్తున్న బ్లెస్సింగ్స్ తీసుకోవటం, ప్రతిరోజు స్నానం ఆచరించగానే నుదుటిన బొట్టు పెట్టుకోవడం కావచ్చు. నెగిటివ్ ఆరా, వేరే వాళ్ళ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఇంపాక్ట్ పడదు. అదేవిధంగా 11వ స్థానం మీద దృష్టి పెడుతున్నారు అంటే మీరు ఏదైనా డిజైర్స్ ఫుల్ఫిల్ అవుతే కాస్త లాభం, బెనిఫిట్ పొందారనుకోండి. ఏదైనా అంటే కొంతమంది నిజంగా పూర్ స్టూడెంట్స్ ఉంటారు, అలా హెల్ప్ చేయొచ్చు. లేకుంటే పేద బ్రాహ్మణులు ఉంటారు, అలాంటి వారికి కాస్త సహాయ సహకారం అందించడం కావచ్చు. ఇలాంటి చేయటం వల్ల ఈ చిన్న చిన్న పాటి రెమెడీస్ మీకు డెఫినెట్గా మంచి ఫలితం ఇస్తాయి, సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దాంతో ఇంకా బాగా చక్కగా ఏఎల్ఆర్సీల్లో కూడా మంచిగా పర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతారు. స్నానం ఆచరించేటప్పుడు కూడా చిటికెడు పసుపు బకెట్లో వేసుకొని స్నానం చేయడం వల్ల కూడా అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.